అయితే దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం, telangana ప్రభుత్వం నిన్న మొత్తం మొద్దు నిద్రపోయినట్టుగా అనిపించింది. దురదృష్టం ఏంటంటే అందరు చూస్తుండగానే వివిధ మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా కావచ్చు, మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో గంటల తరబడి వేచి ఉండి సహాయం కొరకు ప్రభుత్వం మమ్మల్ని కాపాడుతుంది అని చెప్పి ఎదురు చూస్తూ మన కళ్ళ ముందే చనిపోవడం అనేది ఇది ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం తప్ప ఇంకొకటి కాదు. నిజమే, ప్రజలు అడుగుతున్నారు, సోషల్ మీడియాలో వస్తున్నాయి, ప్రభుత్వం మీద విమర్శలు వస్తున్నాయి అని చెప్పి ఆ ప్రజల మీద దాడి చేసి దానిపైన ఎదురు దాడి చేసి చేసే తప్పించుకునే ప్రయత్నం ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ చేయడం అనేది ఇంత మించిన దుర్మార్గం ఇంకొకటి లేదు. ఎప్పుడు ప్రజలు కోపానికి వస్తున్నారు? పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎదురు చూస్తే ఒక మంత్రి దిక్కు లేడు, ఒక అధికారి దిక్కు లేడు. అసలు ముఖ్యమంత్రి అనే ఆయన నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం చేసిండు అనే దానికి ఇప్పటివరకు ఏం లేదు. ఎనిమిది గంటలు ఎదురు చూసిండ్రు వాళ్ళు. ప్రకృతి కూడా అవకాశం ఇచ్చింది. నిజమే, పడుకున్న వాళ్ళు నిద్రలో నిద్రలో పోయినారు, అకస్మాత్తుగా వరదలు వచ్చి ఇల్లు కొట్టుకపోయినాయి, ప్రజలు కొట్టుకపోయినారు అంటే దాన్ని మనం ప్రభుత్వాలు నిందించే ఉపయోగం లేదు, నిందించం కూడా, నిందించకూడదు కూడా ఎవరం కూడా. కానీ ప్రపంచం అంతా మేల్కొని తొమ్మిది గంటలు ఎదురు చూస్తుంటే కూడా ప్రజలు వాళ్ళంతల వాళ్ళు రెస్క్యూ ఆపరేషన్స్ చేసుకొని, వాళ్ళంతల వాళ్ళు డబ్బులు ఇస్తామని చెప్పి గజ ఈతగాళ్ళను పిలిపించుకొని వరదల నుంచి వెళ్ళి బయటకు వస్తే ఇది ప్రభుత్వ వైఫల్యం కాకపోతే ఏమనాలి? ఈ వరదలను ఎదుర్కొనే విషయంలో, వరదల నుంచి ప్రజల్ని కాపాడే విషయంలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఇది ప్రభుత్వ వైఫల్యం తప్ప ఇంకోటి కాదు. ఏ ఒక్కరు కూడా, ముఖ్యమంత్రి, మంత్రులు ఎవరంటే ఒక్కరు కూడా ఇక్కడ అందుబాటులో కనపడలేదు.